హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి రాఖీ పండగ రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజు మార్నింగే లేచిన తర్వాత ఇంకా ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసేసుకొని ఇంకా ఫస్ట్ అయితే మా అమ్మాయి మాకు రాఖీ కడుతుంది. ఇంట్లో పూజ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. నేను ఆల్రెడీ rakhi vlog ఒకటి పోస్ట్ చేశాను. అంటే నేను నా అన్న తమ్ముళ్ళకి కట్టిన రాఖీ వీడియో అనమాట. అది ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఈ వీడియో వచ్చేసి మా అమ్మాయి వాళ్ళ తమ్ముళ్ళకు రాఖీ కడుతుందనమాట. ఇద్దరు తమ్ముళ్ళు తనకి. సో వాళ్ళ తమ్ముళ్ళకు రాఖీ కట్టే వీడియో ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నాది సపరేట్గా, మా అమ్మాయిది సపరేట్గా ఉంటే బాగుంటుంది కదా. తన బ్రదర్స్కి రాఖీ కట్టిన వీడియో తనకు సపరేట్ ఉంటే బాగుంటుందని చెప్పేసి రెండు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఆ రోజు ఇంకా మా వారికైతే కొంచెం అర్జెంట్ వర్క్ ఉందండి. ఆయన ఎర్లీగానే వెళ్ళారు. సో ఆయన ఈవినింగ్ వచ్చిన తర్వాత రాఖీ కట్టుకుంటా అన్నారు. ఎందుకంటే మార్నింగ్ ఆయన కొంచెం బిజీ వర్క్ ఉండే ఆయనకి. సో అందుకోసం అని చెప్పేసి ఆయన వెళ్ళారు. ఇంకా ఇక్కడ మా అమ్మాయి నాకు బాబుకి ఇద్దరికి రాఖీ కడుతుంది. తర్వాత వాళ్ళ తమ్ముడు అయానికి కూడా కడుతుందన్నమాట. తనకి ఇద్దరు తమ్ముళ్ళు. సో రాఖీ పండుగ అంటే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. మాది పెద్ద ఫ్యామిలీ అండి. ఆల్రెడీ నేను నిన్న వీడియోలో చెప్పాను కదా, చాలా టైం పడుతుంది. మేము రాఖీకి అందరింటికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుంది. ఎప్పుడైనా పాప అమ్మ వాళ్ళ ఇంట్లో కడుతుందనమాట. అంటే వాళ్ళ బ్రదర్స్కి కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే కడుతుంది. ఈసారి మాత్రమే మా ఇంట్లో ఫస్ట్ టైం రాఖీ కట్టిన తర్వాత ఇంకా వెళ్దాము అనుకున్నాము. ఎందుకంటే ఆల్రెడీ ఆ రోజు లేట్ అయింది కదండి. నాకు ఇంట్లో వర్క్ అన్నీ ఫినిష్ చేసేసరికి లేట్ అయింది. ఎందుకంటే ముందు రోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి చాలా చాలా పనులుండే. దానికి తోడు నాకు విపరీతమైన బ్యాక్ పెయిన్ వచ్చింది కదా, వీడియోలో కూడా చెప్పాను. సో ఇంకా రాఖీ పండుగ రోజు కొంచెం ఎర్లీగా లేచి అన్ని పనులు చేయాలి అంటే కూడా కొంచెం కష్టంగా అనిపించింది. హెల్త్ ప్రాబ్లం వల్ల పనులన్నీ కొంచెం స్లోగానే చేశాను ఆ రోజు. ఇంకా ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పాప మాకు రాఖీ కట్టినాక ఇంకా నేను వెళ్దామనేసి అనుకున్నాను. మా వారేంటంటే ఆయన బిజీగా ఉండడం వల్ల ఆయన ఈవినింగ్ కట్టుకుంటా అన్నారు. అంటే మార్నింగ్ అందరు ఇంట్లోనే ఉండి రాఖీ కట్టుకుంటే బాగుండేది అనిపించింది. బట్ కొన్ని టైంలలో ఇక వీలు ఉండదు కదా, అంటే సిచ్యువేషన్ వల్ల వెళ్ళాల్సి వస్తుంది. సో ఆయన ఇంకా వెళ్ళారనమాట. ఇంకా పాప రాఖీ కట్టిన తర్వాత ఈసారి నేను పాపకి శారీ తీసుకున్నాను. ఎప్పుడు అంటే ఫస్ట్ టైం అనమాట శారీ పెట్టడము. నాకెందుకో ఈసారి శారీ పెట్టాలి అనిపించింది. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను శారీ తీసుకున్నాను. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. తను వేసుకున్న డ్రెస్ కలరు శారీ కలరు సేమ్ అయిపోయింది. అదే అనుకుంటూ ఉన్నాం మేము, డ్రెస్ కలరు శారీ కలరు రెండు సేమ్ అయిపోయాయని. తను వేసుకున్న డ్రెస్సు మా వదిన కుట్టిందనమాట, మా చిన్న వదిన. తనే కుట్టింది. ఫస్ట్ టైం అంటే ఈరోజు రాఖీ పండుగ రోజే ఫస్ట్ టైం వేసుకుంది ఆ డ్రెస్సు. చాలా చాలా బాగా కుట్టింది. మా పాపకు కూడా చాలా బాగా నచ్చింది. నాకు కూడా చాలా బాగా నచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఆ శారీ కలర్ అయినా కానీ డ్రెస్ కలర్ అయినా కానీ చాలా బాగుంది. అంటే పింక్ గర్ల్స్కి చాలా బాగుంటుంది కదా, చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. మా పాప కూడా అంతే, చాలా లైక్ చేస్తుంది. చాలా బాగుంది ఆ కలరు పాపకి, నాకు కూడా బాగా నచ్చింది. ఇంకా పాప రాఖీ కట్టిన తర్వాత తనకు కూడా ఇంకా శారీ పెట్టేసేసి మేము ఏంటంటే ఆ రోజు ఓన్లీ బ్రేక్ఫాస్ట్ చేసాము. ఇంకా లంచ్ అన్నయ్య వాళ్ళ ఇంట్లో లేకపోతే అమ్మ వాళ్ళ ఇంట్లో తింటాము. అంటే ఎవరో ఒకరు ఖచ్చితంగా కుకింగ్ చేస్తారు. ఈసారి అన్నయ్య వాళ్ళు చేశారు, అమ్మ వాళ్ళు చేశారు. ఆల్రెడీ నిన్నటి వీడియోలో చెప్పాను కదండి. అంటే అందరింటికి వెళ్తూ ఉంటాం కదా, ఎక్కడ వీలవుతే అక్కడ తినేస్తామన్నమాట. అంటే లంచ్ టైము వరకు ఎవరింట్లో ఉన్నామనుకోండి అప్పుడు అక్కడ తినేస్తాము. అందరూ వంట చేస్తారు. ఎందుకంటే ఇంకా మేము ఆ రోజు వంట చేసి అదంతా అనే వరకు లేట్ అవుతుంది కదా. ఎప్పుడూ రాఖీ పండగనే కాదండి, అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే అసలు తినకుండా రాము. అసలు వదినలు ఎవరు రానివ్వరు తినకుండా. ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి వెళ్తే మధ్యాహ్నం వెళ్ళినా తినేసి వస్తాము, నైట్ వెళ్ళినా తినేసి వస్తాము. తినకుండానైతే ఇంకా రానివ్వరు మా వదినలైనా మా అన్నయ్యలైనా రానివ్వరు. అమ్మ దగ్గరికి వెళ్ళినా సరే, అంటే లోకలేనండి, దగ్గరే అయినప్పటికీ తినేసే వస్తాము. ఇంకా నెక్స్ట్ అందరింటికి వెళ్ళిన తర్వాత ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వచ్చాం కదా. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళ తమ్మునికి రాఖీ కట్టింది. ఇంకా చెల్లి కూడా ఈసారి శారీనే తీసుకుందనమాట పాపకి. తనకు నచ్చిన శారీ తీసుకుంది. తను కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది పాప. ఆ కలర్ చాలా బాగుందండి. Thank you for watching. Take care అండి. Bye bye.